వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం వైసీపీ పార్టీలోనూ మరోపక్క టీడీపీ పార్టీలోనూ ఎమ్మెల్యే, మంత్రులు వీళ్ళంతా కూడా తారుమారవుతున్నారు. ఎందుకంటే ఒక పక్క టీడీపీ పార్టీలో సరైన రీతిలో ఆత్మగౌరవం దక్కడం లేదని, మరోపక్క మర్యాద దక్కడం లేదని, ఇటువంటి కారణాలతో రాజీనామాలు చేస్తూ వేరు వేరు పార్టీల్లోకి అయితే జాయిన్ అవుతున్నారు. మరి ఇందులో భాగంగానే టీడీపీ పార్టీలో ఇటీవల జరిగిన ఇష్యూ వల్ల కూడా చాలామంది ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా వైసీపీలోకి అయితే జాయిన్ అవ్వడం జరుగుతుంది. మొత్తానికి ఇప్పుడు వైసీపీలో 64 మంది అభ్యర్థులను అయితే ఖరారు చేసిన వైసీపీ అని చెప్పుకోవచ్చు. అయితే అధికార వైసీపీ పార్టీ ఎన్నికల్లో పోటీ చేసే స్థానాలకు 64 మంది అభ్యర్థులను అయితే ఖరారు చేసింది. ఇకపోతే బుధవారం అంటే ఈరోజు తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో అభ్యర్థుల జాబితాలను అయితే ప్రకటించారు. ఇకపోతే 34 నియోజకవర్గాల్లో కొత్త వాళ్లకు అవకాశం అయితే ఇచ్చారని చెప్పుకోవాలి. ఇక 29 ఎస్సీ రిజర్వ్డ్ స్థానాల్లో 20 చోట్ల కొత్త వారికైతే టికెట్ అనేది కేటాయించడం జరిగింది. ఇక 30 మంది సిట్టింగ్లను పక్కన పెట్టేసిందనే చెప్పుకోవాలి. అలాగే 16 నియోజకవర్గాలకు కొత్త ఇన్ఛార్జీలను కూడా వైసీపీ ప్రకటించేసింది. ఇక దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా ప్రతి ఒక్క పొలిటికల్ అప్డేట్స్ కోసం, వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి డైలీ ఫాలో అవ్వండి.